హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం లోకోస్ ట్రాన్సాక్షన్లో మెంబర్ ట్రాన్సాక్షన్ ఈ విధంగా చేసుకోవడం జరిగిందిగా. ఇప్పుడు అదేవిధంగా గ్రూప్ ట్రాన్సాక్షన్ కూడా చేద్దాం. గ్రూప్ ట్రాన్సాక్షన్లో investment, closed loans, group active loans, C C limit, group receipts, fund, grant, advance receipts, group payments, group property, cash balance, bank balance, group transaction summary. ఇప్పుడు మన మెంబర్ మెంబరు గ్రూప్ ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత గ్రూప్ ట్రాన్సాక్షన్ సమ్మరీ ఇదో సమానంగా ఉన్నాయా లేవా చూసుకోవడానికి అది క్లిక్ చేసి చూసుకోవాలి. నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్, వివోలో షేర్ క్యాపిటల్ ఇన్ వివో మెంబర్కు త్రీ హండ్రెడ్ లెక్క కట్టారు కాబట్టి మన గ్రూప్కి వచ్చేసి త్రీ థౌజండ్ పే చేయడం జరుగుతుంది. Next other savings, member wise seven twenty కట్టారు, మనం గ్రూప్కి సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ వేయడం జరుగుతుంది. ఓకే, ఇన్వెస్ట్మెంట్, క్లోజ్డ్ లోన్స్. అక్కడ మనం మెంబర్ వైజ్గా క్లోజ్డ్ లోన్స్ తీసుకున్నాంగా, మెంబర్కి వచ్చేసి వన్ టెన్ తీసుకున్నాం. నెంబర్ ఆఫ్ లోన్స్ వచ్చి four, loan amount eleven lakhs. Okay, closed loans కూడా అయిపోయింది. ఇప్పుడు గ్రూప్ యాక్టివ్ లోన్స్, ప్రస్తుతం group active loans active loans ఎవరు ఇస్తారు ఇక్కడ నుంచి బ్యాంకు లోన్ అకౌంట్ నెంబర్ వచ్చి two six nine one nine double four six six account number కొట్టడం జరిగింది. లోన్ అమౌంట్ వచ్చేసి డబల్ సెవెన్ జీరో. సోర్స్ బ్యాంకా శ్రీనిధా అని అడుగుతుంది. మన బ్యాంక్లోనే ఈ గ్రూప్కి శ్రీనిధి లోన్స్ ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ Group receipts, bank balance వచ్చేసి లక్ష యాభై తొమ్మిది వేలు. ఓకే, ఓకేనండి. అసెట్స్ లయబిలిటీ సమానంగా ఉండాలి. ఇన్కమ్ ఇప్పుడు క్లోజ్ మీటింగ్ కూడా. ఓకే, చూసుకోవచ్చు కూడా మనం. ఇప్పుడు వచ్చేసి మనం ఈ సంఘాన్ని అప్లోడ్ చేద్దాం. సంఘానికి వివో అప్పులు, ఎస్ఎన్ఎఫ్లు, ఎస్హెచ్జి అప్పులు ఏ ఉన్నా ఇవ్వాలండి. మెంబర్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ సంఘంలో కూడా ఉంటాయి, అవి సంఘంలో కూడా కొట్టాలి. ఇలా డేటా అప్లోడింగ్ అని సబ్మిట్ అయితే ఒక ఎస్హెచ్జి పూర్తయినట్టు.
ఇలా డేటా అప్లోడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇప్పుడు మన హోమ్కి వస్తే ఈ గ్రూపు పూర్తయినట్టు వస్తుంది. పదో వచ్చే నెల పదో తారీఖు మళ్ళీ అప్కమింగ్ మీటింగ్ వస్తుంది.